నమస్కారం. ఈరోజు మనం ఆ ఈ Rich Dad Poor Dad పుస్తకం ఉంది కదా, అందులో కొన్ని ముఖ్యమైన తెలుగు భాగాల గురించి, అంటే ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకుందాం.
అవును. ఆ మంచి ఆలోచన.
రెండు భిన్నమైన దృక్పథాలు కనిపిస్తాయి కదా, పేద తండ్రి, ధనిక తండ్రి.
అవునవును.
వీటి నుంచి మనం నేర్చుకోవాల్సిన కీలక అంశాలేంటో కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా. ఇందులో ముఖ్యంగా మ్మ్, ఆ రెండు ఆలోచనా విధానాల మధ్య తేడా, ఆస్తులు, అప్పులు అనే వాటిని ఎలా నిర్వచించారు, అది చాలా ముఖ్యం. ఇంకా ఆ డబ్బు ప్రవాహం అంటే క్యాష్ ఫ్లో పేద, మధ్యతరగతి, ధనిక వర్గాలకి ఎలా ఉంటుందో బొమ్మలతో సహా ఉంటుంది.
అవును, ఆ చిత్రాలు చూశాను.
ఆ అసలు ధనవంతులు డబ్బుని ఎలా చూస్తారు, ఎలా దాన్ని నడిపిస్తారు అనేది అర్థం చేసుకోవడమే ఇక్కడ మన ప్రయత్నం.
సరే, అయితే మొదట ఆ ఆలోచనల తేడానే తీసుకుందాం.
హ్మ్.
పేదలు, మధ్యతరగతి వాళ్ళు డబ్బు కోసం పనిచేస్తారు.
హ్మ్.
ఆ ధనికులు డబ్బు తమ కోసం పనిచేసేలా చేసుకుంటారు. ఇది వినటానికి భలే ఉంది, కానీ ఏంటి దీని వెనుకున్న అసలు విషయం?
ఆ ఇక్కడే ఉంది అసలు కీలకం. ధనిక తండ్రి ఏం చెప్తాడంటే, జీవితాంతం జీతం కోసం, ఆ నెల జీతం వస్తేగాని ఇల్లు గడవదు అనే స్థితిలో పనిచేయడం. అదొక రకమైన ఉచ్చు అన్నమాట.
ఉచ్చు అంటారా?
అవును. దానికి బదులు ఏంటంటే డబ్బుని సంపాదించి పెట్టే వాటిని, అంటే ఆస్తులను సృష్టించుకోవడంపై దృష్టి పెట్టాలి.
ఆస్తులు సృష్టించడం.
అవును. పుస్తకంలో ఇంకా చెప్తారు, భయం, కోరిక అనే రెండు మనుషుల్ని ఎలా కట్టిపడేస్తాయని.
భయం, కోరిక అంటే?
అంటే డబ్బు లేకపోతే ఎలా బతకాలి అనే భయం ఒకటి.
సరే.
డబ్బుంటే అన్నీ కొనేయొచ్చు, ఆ వస్తువులు కావాలి అనే కోరిక ఇంకొకటి. ఈ రెండింటి మధ్య నలిగిపోయి ఉద్యోగ చక్రంలో ఇరుక్కుపోతారు చాలామంది.
ఓహో.
ధనికులు మాత్రం ఈ రెండింటినీ దాటి, అంటే ఆ భావోద్వేగాలకు అతీతంగా ఉండి డబ్బుతో పనిచేయించుకుంటారు.
హ్మ్. అంటే ఎమోషన్స్ కంటే లాజిక్ వాడాలన్నమాట. సరే, మరి ఆస్తులు అప్పుల నిర్వచనం అది కూడా భలే సింపుల్గా అనిపించింది.
అవును కదా.
ఆస్తి అంటే డబ్బు జేబులోకొస్తుంది, అప్పు అంటే జేబులోంచి పోతుంది. చాలా సూటిగా ఉంది.
నిజమే. కానీ ఇది మన సాధారణ ఆలోచనలకు కొంచెం భిన్నంగా ఉంటుంది.
ఎందుకలా? అంటే ఇప్పుడు మనం సొంతిల్లు కొంటాం, అది పెద్ద ఆస్తి అనుకుంటాం కదా.
అవును అనుకుంటాం.
కాని దానికోసం నెల నెలా ఈఎంఐ కడుతూనే ఉంటాం. మరి ఈ లెక్కన అది కూడా అప్పే అవుతుందా?
సరిగ్గా అడిగారు. పుస్తకం ప్రకారం ఒక వస్తువు వల్ల మీ జేబులోకి డబ్బు వస్తేనే అది ఆస్తి.
ఓకే.
లేకపోతే అది మీ జేబులోంచి డబ్బు తీసుకెళ్తుంటే అదొక బాధ్యత, లయబిలిటీ. అది అప్పు కూడా కావచ్చు.
అంటే ఆ ఇంటిని అద్దెకిస్తే?
ఆ అప్పుడు చూడాలి. ఆ ఇంటి అద్దె ద్వారా వచ్చే డబ్బు మీరు కట్టే ఈఎంఐ, పన్నులు, మెయింటెనెన్స్ కంటే ఎక్కువుందనుకోండి.
అప్పుడది ఆస్తి అవుతుంది. లేదంటే అది మీ డబ్బును తీసుకెళ్లే బాధ్యతే. ఈ చిన్న తేడా తెలియకపోవడం వల్లే చాలామంది ఇబ్బంది పడతారు.
ఓ, అలాగా. ఈ నిర్వచనం తెలిసాక ఆ డబ్బు ప్రవాహం చిత్రాలు ఇంకా బాగా అర్థమవుతాయేమో.
ఖచ్చితంగా. ఆ తేడా అక్కడే స్పష్టంగా కనిపిస్తుంది.
ఎలా?
పేదవాళ్లకి, మధ్యతరగతికి, ధనికులకి ఆ ప్రవాహం ఎలా ఉంటుంది?
చూడండి, పేదవారి దగ్గర డబ్బు వస్తుంది జీతంలాగా. అది దాదాపుగా అన్ని ఖర్చులకే పోతుంది. పన్నులు, అద్దె, తిండి, బట్టలు, ప్రయాణం, ఇలా.
ఉమ్.
వాళ్ళ బ్యాలెన్స్ షీట్లో ఆస్తుల వైపు ఏమీ ఉండదు దాదాపుగా. ఇక మధ్యతరగతి వాళ్ళు?
వాళ్ల దగ్గర జీతముంటుంది.
అవును, జీతం వస్తుంది. కానీ వాళ్ళు ఖర్చులతో పాటు ఇల్లు loan, car loan, credit card బిల్లులు, అంటే అప్పులు తీర్చడానికే ఎక్కువ ప్రాధాన్యమిస్తారు.
నిజమే.
దాంతో వాళ్ళ అప్పుల కాలం పెరుగుతుంది, కానీ నిజంగా ఆదాయం తెచ్చిపెట్టే ఆస్తుల కాలం పెరగదు. జీతం పెరిగినా వాళ్ళ ఖర్చులు, అప్పులు కూడా పెరిగిపోతుంటాయి.
హ్మ్, దీన్నే ర్యాట్ రేస్ అంటారేమో.
ఒక రకంగా చెప్పాలంటే అంతే. మరి ధనవంతుల దగ్గరికొస్తే?
వాళ్లదెలా ఉంటుంది?
వాళ్ల పద్ధతి పూర్తిగా వేరు. వాళ్ళు డబ్బు వస్తే ముందు దాన్ని ఆస్తులు కొనడానికి వాడతారు.
ఎలాంటి ఆస్తులు? షేర్లు, బాండ్లు, అద్దెకిచ్చే ఇళ్ళు లేదా స్థలాలు, లేదా వాళ్ళు ఏదైనా కనిపెడితే దానిమీదొచ్చే రాయల్టీలు, ఇలాంటివి అన్నమాట.
ఓకే.
ఈ ఆస్తుల నుంచి వాళ్ళకి డబ్బు వస్తూనే ఉంటుంది. డివిడెండ్లు, వడ్డీ, అద్దెలు, ఇలా.
అంటే పాసివ్ ఇన్కమ్ లాగా.
అవును, ఈ ఆదాయమే వాళ్ల ఖర్చులను చూసుకుంటుంది. ఇంకా మిగిలిన డబ్బుతో మళ్లీ ఆస్తులనే కొంటారు.
వావ్! అంటే డబ్బు డబ్బుని సంపాదిస్తుందన్నమాట.
సరిగ్గా అదే. వాళ్ల డబ్బు వాళ్లకోసం పనిచేస్తోంది. వాళ్ల ఫోకస్ అంతా ఆస్తుల కాలంను పెంచుకోవడం పైనే. ఇదొక చక్రంలాగా పనిచేస్తుంది.
అర్థమైంది. అందుకే కాబోలు నేర్చుకోవడానికి పనిచేయండి, డబ్బు కోసం కాదు ఖచ్చితంగా.
అని కూడా అన్నారు. అంటే జీతం ముఖ్యం కాదు, ఆ పని ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం, అంటే ఆస్తులను ఎలా సంపాదించాలి, ఎలా మేనేజ్ చెయ్యాలి అనే నైపుణ్యాలు నేర్చుకోవడం ముఖ్యమా?
సరిగ్గా పాయింట్కొచ్చారు. ఇక్కడే ఆర్థిక అక్షరాస్యత, ఫైనాన్షియల్ లిటరసీ ఎంత ముఖ్యమో తెలుస్తోంది.
హ్మ్, ఇది కేవలం అకౌంట్స్ తెలియడం కాదు. పెట్టుబడులు ఎలా పనిచేస్తాయి, మార్కెట్లు ఎలా కదులుతాయి, పన్నుల గురించి, కార్పొరేషన్ల గురించి, ఇలాంటివన్నీ తెలుసుకోవడం.
ఓకే.
ధనవంతులు ఈ జ్ఞానాన్నే వాడుకొని సంపద సృష్టిస్తారు, దాన్ని కాపాడుకుంటారు అని పుస్తకం చెప్తుంది.
అంటే మొత్తంగా మనం ఈ చర్చ నుంచి తీసుకోవాల్సిందేంటంటే, ఆ, డబ్బు కోసం మనం కష్టపడటం కాదు, మన డబ్బు మన కోసం పనిచేసేలా చేయాలి.
అవును.
అంటే ఆదాయం తెచ్చిపెట్టే ఆస్తులను నిర్మించుకోవాలి, దానిపై దృష్టి పెట్టాలి.
ఖచ్చితంగా అదే కీలక సందేశం.
ఇప్పుడు మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
ఏం ప్రశ్న?
మన డబ్బు ప్రవాహం ఇప్పుడు ఎలా ఉంది? మన జీతం, మన ఆదాయం ఎటుపోతోంది? మనం ఇది నా ఆస్తి అని గర్వంగా చెప్పుకుంటున్నవి నిజంగా మన జేబులో డబ్బు వేస్తున్నాయా?
లేక తీసేస్తున్నాయా?
అవును. లేదా నిశ్శబ్దంగా మన డబ్బును తీసుకెళ్లిపోతున్నాయా? ఇది ఆలోచించాల్సిన విషయం. మన ఆర్థిక భవిష్యత్తు దీనిమీదే ఆధారపడుండొచ్చు.
నిజమే, దీని గురించి ఆలోచించాలి.